Good morning. నా పేరు వచ్చేసి చందన, మాది కల్వకుర్తి. నా అప్లైన్ వచ్చేసి పద్మ మేడం. నేను పద్మ మేడం ఇంతకుముందు వేరే మార్కెటింగ్ చేసేవాళ్ళము. పద్మ మేడం నన్ను దీని ఇందులో మా సక్సెస్ జర్నీ టీంలోకి తీసుకొచ్చింది. నాకు మంచి అవకాశం కల్పించింది. నేను మన నేను eight lakh eight lakhs plus income తీసుకున్నా. నాకు ఇలాంటి ఆపర్చునిటీ కల్పించిన పద్మ మేడంకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ప్లస్ నా అప్లయన్స్ కూడా నాకు ఎనీ టైం నేను ఏది కాల్ చేసినా కూడా, నాకు ఏ డౌట్ ఉన్నా కూడా ప్రతి ఒక్కటి సాల్వ్ చేస్తారు. నిసార్ ముసా మేడం కానీ, శివ సార్ కానీ, ప్రతి ఒక్కరు నాకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ప్రతిదీ నాకు నా- నా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి వాళ్ళు ఎప్పుడూ ముందుంటారు. ఈ అవకాశం ఇచ్చిన మధు సార్కి కూడా నేను ఎల్లవెల్ల రుణపడి ఉంటాను. నాకు ఏ టైం అవసరం వచ్చినా కూడా, ప్రొడక్ట్ విషయంలో కూడా ఏది ఉన్నా కూడా నేను సార్కి ఫోన్ చేస్తే సార్ టైంకి ఫోన్ చూసుకోకుండా ఎంబడే మళ్ళీ కాల్ చేసి మాకు ఆన్సర్ అనేది చెప్తాడు. సార్కి ఎప్పుడు మేము మనకి ఇంత మంచి అవకాశం కల్పించిన మధు సార్ కూడా ఎప్పుడు రుణపడి ఉంటానని తెలియజేస్తున్నా. ఎవరైనా కొత్త వాళ్ళు ఇప్పుడు వచ్చి ఉంటే తప్పకుండా ఈ బిజినెస్ చేయండి. మీరు ఇంకా ఏది చేస్తున్నా కూడా ఆలోచించకండి, మంచి ఇన్కమ్ తీసుకోవడానికి అవకాశం ఉంది. సార్ మనకి ఇంత మంచి ప్లానింగ్ ఎక్స్ప్లెయిన్ చేసింది కాబట్టి మనం పార్ట్ మళ్ళీ ఎక్స్ట్రా ఇన్కమ్ తీసుకోవడానికి ఒక అవకాశం ఉంది కాబట్టి ఆలోచించి అడుగు వేసి తప్పకుండా జాయిన్ కావాలని నేను కోరుకుంటున్నాను. Okay sir, thank you, thank you.
Thank you ma'am.